అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఫస్ట్ వదిలినటువంటి బంధాలు బంధుత్వాలకు సంబంధించినటువంటి ఒక కాన్సెప్ట్ పైన రామాయణాన్ని కనెక్ట్ చేసి చూస్తే ఎలా ఉంటుంది, ఒక చిన్న ప్రయత్నం. ఇక్కడ రామాయణానికి ప్రధాన సూత్రధారి హీరో ఎవరంటే రాముడు అనమాట. ఈ రాముడికి కూడా జాతకం ఉందన్నమాట. మొట్టమొదట రాయబడినటువంటి జాతకం ఎవరిదంటే శ్రీరాముడిదే అనమాట. అందుకే యాక్చువల్గా రాశి అనేటటువంటి దాన్ని ఇలా కూడా చెప్తారు. రాముడిలో నుంచి ఆ రాను తీసుకుంటారు, సీతాదేవి నుంచి సీని తీసుకుంటారు అనమాట. సో రాశి అనేది అలా కూడా ఫామ్ అవుతుందని కొంతమంది చెప్తా ఉంటారు. బాగానే ఉంది వినడానికి. కాకపోతే రాముడు పుట్టినటువంటి లగ్నం ఏదంటే కర్కాటక లగ్నం. ఆయన పుట్టినటువంటి రాశి కూడా కర్కాటక రాశి అనమాట. ఇక్కడ లగ్నాధిపతి లగ్నంలోనే ఉన్నాడు అనమాట. ఈ రాముడు లగ్నంగా చూడాలి. రాముడికి సోదరులు అంటే తమ్ముళ్ళు ఎన్నో భావంగా చూడాలి మనం. ఇక్కడ మూడో భావంగా చూడాలి. రాముడి యొక్క తమ్ముళ్ళు లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. సో వీళ్ళు ముగ్గురు రాముడి యొక్క సోదరులు అనమాట. తర్వాత రాముడి యొక్క తల్లి అమ్మగారు ఎవరంటే కౌసల్య అనమాట. సో అమ్మగారు నాలుగో భావం కాబట్టి కౌసల్య. ఐదో భావం, ఐదో భావాన్ని మనం సంతానంగా చెప్తా ఉన్నాం అనమాట. రాముడి యొక్క సంతానం ఎవరెవరంటే లవ, కుశ అనేటటువంటి ఇద్దరు రాముడి యొక్క సంతానం. నెక్స్ట్ రాముడి యొక్క శత్రువులు ఆరో భావంగా చూడాలి మనం. యాక్చువల్గా రాముడి యొక్క శత్రుస్థానం ఎదురంటే లగ్నానికి ఆరో భావం వచ్చేసి శత్రుస్థానం మనం. ఈ శత్రుస్థానం ఎవరిని సూచిస్తా ఉందంటే రావణుని సూచిస్తుంది. మొట్టమొదట శత్రువు ఎవరంటే రావణుడు అనమాట. నెక్స్ట్ శూర్పణఖ. ఈమె ఎవరంటే రావణాసురుడి యొక్క సోదరి అనమాట. ఈమె రాముడి పైన ఇష్టపడి ఆఖరికి లక్ష్మణుడు ముక్కు కోసి అవమానపరిచి పంపిస్తాడు కాబట్టి ఆ కోపంతో సీతను లంకకు తీసుకొచ్చి వాళ్ళ అన్న ద్వారా చాలా ఇబ్బందులు పెట్టి మొత్తం రామాయణానికి ఈమె ఒక టర్నింగ్ పాయింట్ లాగా అనమాట. కాబట్టి రాముడి యొక్క జీవితంలో ఈమె కూడా ఒక శత్రువే. తరువాత శత్రువు ఎవరంటే మారీచుడు అనమాట. ఇతను రావణాసురుడి యొక్క అనుచరుడు. సువర్ణ మృగం లాగా వచ్చి రాముడిని ఇబ్బంది పెట్టి రకరకాల పనులను క్రియేట్ చేస్తున్నాడు అనమాట ఇతను. సో ఇతను కూడా ఒక శత్రువే అనమాట. నెక్స్ట్ శత్రువు ఎవరంటే సుబాహు అనమాట. ఇతను విశ్వామిత్రుని యాగాన్ని భగ్నం చేసి ఇబ్బంది పెట్టినాడు కాబట్టి ఈయన్ని కూడా రాముడు యుద్ధంలో చంపుతాడు అనమాట. సో కాబట్టి ఇతను కూడా ఒక శత్రువు అనమాట. నెక్స్ట్ కరుడు, దూషణుడు. వీళ్ళిద్దరూ రావణాసురుని యొక్క మేనమామలు అనమాట. వీళ్ళు కూడా రాముడికి శత్రువులే అనమాట. ఎలా అంటే దండకారణ్యంలో వీళ్ళపైన రాముడు యుద్ధం చేస్తాడు కాబట్టి వీళ్ళు ప్రధాన శత్రువులే అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే వాలి, సుగ్రీవుడు యొక్క సోదరుడు అనమాట. ఈయన కూడా శత్రువే. ఈయన కూడా రాముడు చంపడం అనేది జరిగిందనమాట. మొత్తం ఒక ఏడు మంది శత్రువులను మనం రామాయణంలో రాముడికి శత్రువులుగా మనం చూస్తాం అనమాట. సో కాబట్టి ఇదంతా మనం లగ్నానికి ఆరో భావాన్ని తీసుకున్నట్లయితే శత్రుస్థానం కాబట్టి దాన్ని పెట్టి అలా చూడవచ్చు. నెక్స్ట్ లగ్నానికి ఏడవ భావం వచ్చేసి భార్యను సూచిస్తుంది అనమాట. ఈ లగ్నానికి ఏడవ భావం చూసినట్లయితే మకరంగా వస్తుంది అనమాట. మకరంలో ఇక్కడ రాముడి యొక్క జాతకంలో చూసినట్లయితే అంగారకుడు ఉచ్చ స్థితిలో ఉంటాడు. యాక్చువల్ గా లగ్నంలో వచ్చేసి రాముడి జాతకంలో చంద్రుడు ఉంటాడు. నెక్స్ట్ తులారాశిలో వచ్చేసి శని ఉచ్చం పొంది ఉంటాడు.